Hi guys, welcome to our channel Local Boy Raju. మీరు ఎంతగానో చూస్తున్న వెహికల్స్ కోసం అయితే ఇప్పుడు ప్రజెంట్ స్పెండర్ ప్లస్లో అయితే వచ్చినాయండి. టోటల్ మనకు రీసేల్ ఉన్న వెహికల్స్ అయితే మన ముందటికి అయితే వచ్చినాయి. మొన్న పెట్టిన వీడియోలో చాలా వరకు పోయినాయండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి. ఈరోజు ఒక 9 వెహికల్స్ అయితే కొత్తగా రావడం జరిగింది. స్ప్లెండర్లు ఒకటి AS Pulsar, Pulsar 220, 180, Pulsar 150, Pulsar 150, Passion Plus, CB Shine రావడం జరిగిందండి. ఈ ప్రజెంట్ అయితే ఒక 9 వెహికల్స్ కొత్తగా వచ్చినాయి. పాత వెహికల్స్ అయితే గ్లామర్లు, ప్యాషన్ ప్రో, ఇంకో గ్లామర్, ప్యాషన్ ప్లస్లు, ఈ సిబి షైన్లు అయితే ఉన్నాయండి. ఇంకో కొత్త స్కూటీ అయితే మన ముందరికి వచ్చింది. ఒక రెండు వెహికల్స్ 2019 మోడల్ వెహికల్స్ అండి. ఈ రెండు 2019 12 month vehicles. Yamaha Fascino vehicle ఒకటి, హీరో ప్లెజర్ అండి. ఈ రెండు 110 cc vehicle చాలా బాగున్నాయి బండ్లు. కండిషన్, ఇంజన్ పర్ఫార్మెన్స్ మట్టుకు చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి. మీకు మరొకసారి చెప్తున్నామండి, మా ఛానల్ 1 lakh subscriber అవ్వడంతోనే ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి మేము. నార్మల్గా మీకు అయిన తర్వాతనే ఇది చెప్తామండి. మీరు చేసేది ఒకటే, ఎవరికి వెహికల్ కావాలన్నా మా వీడియోస్ని ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తే సరిపోతుందండి. మీరు ఎవరైతే ఇక మేము అందులో చూసుకుంటామండి ఎవరు మాకు ఇది చేస్తున్నారు అది ఇది అని, వాళ్ళకైతే ఖచ్చితంగా ఒక మంచి ఆఫర్తో మంచి వెహికల్, మంచి గిఫ్ట్ హ్యాంపర్స్ అనేది అయితే కంపల్సరీ ఇస్తామండి. దయచేసి మీరైతే ఒకటే చేయాల్సింది ఉందండి, ఒక సబ్స్క్రిప్షన్ అనేది కొంచెం పెంచడం అంతే, అంతకుమించి అయితే ఏం లేదు. మనం వెహికల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. వెహికల్స్ డీటెయిల్కు ఇది యమహా ప్యాషనో వెహికల్ అండి. 2019 12 month vehicle, 30వ తారీఖు పోలీస్ కానిస్టేబుల్ వాడిన వెహికల్ అండి. చాలా బాగుంది బండి, ఎక్సలెంట్ ఇంజన్ కండిషన్ కానీ టైర్లు కానీ చాలా బాగున్నాయి. అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉందండి బండి. మనకు దీని ధర వచ్చేసి 2019 12వ నెల వెహికల్ అండి. దీని ధర వచ్చేసి మనకి 28,000 రూపాయలకి అవుతుంది, నెగోషియబుల్ అవుతుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో ప్లెజర్ అండి. దీనికి కొంచెం రిపేర్ ఉంది. మామూలుగా 2000 నుంచి వెళ్ళి 4000 మధ్యలో రిపేర్ అవుతుంది. ఒకటి ఫారక్ కోన్స్ కానీ, ఆ మీటరు, ఈ వైజర్, ఇలాంటి బ్యాటరీ ఇలాంటివి అయితే వేసుకోవాలండి. ఈ బండి 2019 మోడలే. మనకి ఇది 20,000 రూపాయలకు మాత్రమే ఉందండి. చాలా బాగుంది బండి, ఎక్సలెంట్ కండిషన్, ఇంజన్ అయితే సూపర్ ఉన్నాయండి రెండు బండ్లు. ఇవి ఈ రెండు వెహికల్స్ అయితే సిబి షైన్ మీకు పాత వీడియోలో పెట్టడం జరిగిందండి. 2012 model, 2011 model vehicle. ఈ వెహికల్ అయితే మనకు 16,000 రూపాయలకు ఉంది. ఈ వెహికల్ అయితే 20,000 రూపాయలకు అయితే ఉందండి. 2012 model, 2011 model vehicle అండి. అలాయ్ వీలు ఒకటి పుల్లలు రెండు, ఒకటి నాన్ సెల్ఫ్ వెహికల్, ఒకటి సెల్ఫ్ వెహికల్ అండి. ఇంజన్ చేసి ఉన్న వెహికల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి బండ్లు. ఇప్పుడు వచ్చిన ఏ వెహికల్ అయినా చాలా ఇంజన్ కండిషన్లో ఉన్నాయండి. మేము ఏది పోయినా చెప్తాం కాబట్టి మాకు అర్థమైపోతుంది. ఇది అలాయ్ వీల్ స్పెండర్ ప్లస్లో అండి. ఈ రెండు వెహికల్స్ అయితే అలాయ్ వీల్ వచ్చినాయి మనకు. టైర్లు కూడా చాలా బాగున్నాయి బండ్లు. ఇంజన్ అయితే వచ్చినాయి. 2016 మోడల్ ఒకటి ఉంది, 2013 మోడల్ ఒకటి ఉందండి. 2013 మోడల్ వెహికల్ ఈ వెహికల్ అండి, సారీ 2013 మోడల్ ఈ వెహికల్ అండి. ఇదైతే మనకు 2000 సారీ 28,000కి అవుతుందండి. ఇంజన్ చేసి ఉన్న బండి, మనకు ఆర్సీ అవైలబుల్ ఉంది, పేపర్లు కూడా అన్ని క్లియర్, టైర్లు కూడా బాగున్నాయండి. ఇంకొక వెహికల్ వచ్చేసి 2016 model Splendor plus alloy wheel అండి. ఇదైతే మనకు 32,000 రూపాయలకు ఉన్నదండి. చాలా బాగుంది ఇది కూడా. ఈ రెండు అయితే హీరో స్ప్లెండర్లు వచ్చినాయండి ప్రజెంట్. ఇంకోటి చాలామంది నాకు వీడియోస్లలో కామెంట్స్ పెడుతున్నారు, అన్న పెద్ద బండ్లు తక్కువ రేట్లో తీసుకురావాలండి. ఇప్పుడైతే మనకు ఏఎస్ పల్సర్ 150 వచ్చింది, పల్సర్ 180 కూడా వచ్చిందండి బజాజ్లో. ఇదైతే ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. ఇంజన్ కండిషన్ మనకు చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. దీని ధర వచ్చేసి అయితే జస్ట్ మనకు 38,000 ఉంది. 2016 model AS Pulsar 150, టైర్లు సిల్ టైర్లు వేసిండు కస్టమర్, చాలా నీట్గా ఉంది బండి. ఇంకో వెహికల్ వచ్చేసి 2019 మోడల్ పల్సర్ 180 అండి. ఇదైతే మనకు జస్ట్ 36,000 రూపాయలకే ఉంది. అది 38 ఉంది, ఇది 36,000 రూపాయలు అవుతుంది. 2019 మోడల్ అండి పల్సర్ 180. ఒకసారి మీరు చూసుకోవచ్చు బండ్ల అవుట్లుక్ కూడా ఎంత బాగున్నాయో. మీకు మళ్ళీ నెక్స్ట్ అది సారీ లాస్ట్కి బ్యాక్ నుంచి కూడా చూపెడతాం ప్రతి వెహికల్ని. ఇంకో వెహికల్ పల్సర్ 150 అండి, 2011 మోడల్ వెహికల్. ఇది మనకు జస్ట్ 18,000 రూపాయలకు మాత్రమే ఉందండి. మనకు 18,000లో ఆఫ్టర్ ఆల్ స్ప్లెండర్ కూడా వస్తలేదు. మనకు పల్సర్ 150 అయితే మనం ముందట తీసుకురావడం జరిగిందండి. ఇంజన్ చాలా బాగుంది బండి, టైర్లు కూడా సిల్ టైర్లు వేసిండు, ఒక ఫ్రంట్ టైర్ బాగాలేదు, వెనక టైర్ సూపర్ ఉంది. ఇంజన్ కూడా చాలా బాగుందండి. 2011 మోడల్ బండి మనకు 18,000 రూపాయలకి అవుతుంది. ఇంకోటి పల్సర్ 150 2016 మోడల్ అండి. ఇది డాక్టర్ యూజ్ చేసిన వెహికల్, చాలా అంటే చాలా నీట్గా వాడిండు. ఇది కూడా వెనక టైర్ సీల్ టైర్ ఉంది, ఫ్రంట్ టైర్ ఒక 30% ఉందండి అంతే. ఇది 35,000 అవుతుంది మన దగ్గర. ఇంకోటి హీరో ప్యాషన్ ప్లస్ అండి, చాలా డిమాండబుల్ వెహికల్. మళ్ళీ బండి కూడా చాలా అంటే చాలా బాగుంది, ఇంజన్ ఫుల్ ఇంజన్ అయిన వెహికల్. ఇది మనకు 2010 మోడల్తో వచ్చిందండి, 18,000 రూపాయలకు. నెగోషియబుల్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇది ఇంకోటి హోండా షైన్ అండి. ఇదైతే టీచర్ వాడిన వెహికల్, మన లోకల్ వెహికల్, చాలా బాగుంది ఈ బండి కూడా. టైర్లు కానీ ఇంజన్ కండిషన్ కానీ ఆల్ క్లియర్ అండ్ పేపర్స్ కూడా. ఇది మనకు 35,000 అవుతుందండి, మనకు నెగోషియబుల్ అయితే. 2016 మోడల్ వెహికల్. ఇది ఈ గ్లామర్ వచ్చేసి 2012 మోడల్ అండి. ఈ బండికి ఒక బ్యాటరీ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. దీని రేట్ వచ్చేసి మనకు చీప్ 18,000 రూపాయలు మాత్రమే ఉంది. గ్లామర్ అండి, హీరో గ్లామర్ 25 అట్లా పోయే బండి. మనం ఏంటంటే కొంచెం అన్ సీజను ఆఫర్తో ఉంటాను కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో అమ్మాలి కాబట్టి అమ్ముతున్నాం అండి. 18,000 12 మోడల్ గ్లామర్ అండి ఇది. ఇంకొక వెహికల్ వచ్చేసి 2011 మోడల్ అండి ఈ గ్లామరు. ఇది కూడా బాగుంది. ఒకటి సైలెన్సర్ పోయిందండి, పగిలిపోయింది. ఇది మనం చేపియాలి, ఇక ఇట్లనే ఉంది. జస్ట్ 16,000 రూపాయలకు మాత్రమే ఉంది. 2012 మోడల్ వెహికల్ అండి. ఇంకో వెహికల్ హీరో ప్యాషన్ ప్రో అండి. ఇది 2011 మోడల్ వెహికల్. ఇది కూడా మనకు అలై వీల్తో వచ్చింది. బండికి ఒకటి ఒక ముందు వైజర్ వేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంది ఈ బండి కూడా. ఈ బండి కూడా ధర కూడా సేమ్ 18,000 రూపాయలకి అవుతుందండి. అది హీరో గ్లామర్ అండి. ఇంకొక వెహికల్ వచ్చేసి 2009 మోడల్ వెహికల్ బండి. ఇది కూడా బాగుంది అవుట్లుక్. కొంచెం ఇంజన్లో క్యామ్స్ అండ్ సపోర్ట్ వస్తుంది అంతే. ఈ బండి మనకు 16,000 రూపాయలకే ఉందండి. ఇంకొక వెహికల్ హీరో ప్యాషన్ ప్లస్ అండి, 2009 మోడల్. ఇది కూడా మనకు 16,000 రూపాయలకి అవుతుందండి. ఈ రెండు వెహికల్స్ మనకు 10,000 రూపాయలకే ఉందండి. అవుట్ అండ్ రైట్లో 8,000కు 8,500కు ఇచ్చేస్తామండి. ఈ రెండు వెహికల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ మటుకు మర్చిపోకండి. ఎవరు సబ్స్క్రిప్షన్ చేసుకొని ఎవరైతే షేర్ చేస్తారో మాకు ఇక్కడ అర్థమైపోతుంది ఎవరు షేర్ చేస్తారో లేదని. వాళ్ళకి ఖచ్చితంగా మీకు ఒక మంచి గిఫ్ట్ హ్యాంపర్స్ మంచి ఆఫర్తో అయితే మా వంతు సాయం అయితే చేస్తామండి. మీరు అలానే ఎవరైనా వెహికల్స్ కావాలనుకున్నా కానీ మా ఛానల్ని రిప్రజెంట్ చేయొచ్చండి. మీరు అదొక్క హెల్ప్ చేస్తే సరిపోతుంది. ఇంకా మీకు తక్కువ రేట్లో బండ్లు తీసుకురావడానికే మేము ఉన్నామండి, తీసుకొని వస్తాం. జస్ట్ చాలా అంటే చాలా తక్కువ లాభాలతోనే మేము తీసుకురావడం జరుగుతుందండి. వెహికల్స్ కూడా మనకు అట్లనే పోతున్నాయి. మనది జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం వెహికల్ అండి. మనది సారీ మన అదే గ్రామం అండి. మన షాప్ పేరు శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. మన సెంటర్లో దిగిన తర్వాత మనం నడుచుకుంటూ వస్తాం, మనది రైట్ సైడ్ ఉంటుందండి మన షాప్ అనేది. బండ్లు బయట పెట్టి ఉంటాయి, ఎవరు అడిగినా చెప్తారండి. మనది మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది, గారపల్లిలో. దయచేసి దూరం నుంచి అయితే రాకండి, ఎందుకంటే సిరిసిల్ల నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి వస్తుళ్ళు. మీ టైం వేస్ట్ అని అంతే, మాకు రావడం వల్ల ఒరిగేది ఏం లేదు, కానీ మీ టైం వేస్ట్, ఒక రోజు వేస్ట్ అవుతుంది మీ జీవితంలో. ఒక రోజు వేస్ట్ అయితే మీరు ఆ ఒక్క రోజులో పోయిన రోజు అయితే మళ్ళీ తిరిగి రాదండి. దయచేసి అర్థం చేసుకోండి. అలానే బండి కొనే ముందు ఎక్కడనైనా మా దగ్గరనైనా ఎక్కడనైనా మమ్మల్ని నమ్మకుండా మీ సొంతంగానే చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎంతైనా నేను సేల్స్ మ్యాన్, ఎంత నిజం చెప్పినా సేల్స్ మ్యాన్ కాబట్టి కంపల్సరీగా మీ వంతుగా మీరైతే చెక్ చేయండి. మేము చెప్తాం, తప్పకుండా చెప్తాం. కాకపోతే మేము చెప్పింది ఒకలా ఉంటుంది, ఆడ మెకానిక్ దగ్గరికి పోయిన తర్వాత ఇప్పుడు అందరు మా లెక్క అంటే నార్మల్గా ఇంత ఇదే పోయింది ఇదే అని అయితే వెయ్యరు కదండి. నార్మల్గా చాలా ఇక ఒకసారి వెహికల్ వచ్చిందంటే ఇక నార్మల్గా ఇది పోయింది అంటే ఇక కంపల్సరీ కొత్తది వేసుకోవాల్సి వస్తుంది. అట్లా దయచేసి అర్థం చేసుకోండి, చాలా దూరం నుంచి అయితే రాకండి. అలానే మా మొబైల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కి వచ్చేసి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే సరిపోతుంది, మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది పంపిస్తామండి. దయచేసి కాల్స్ మటుకు చేయకండి, ఓన్లీ మెసేజ్ చేయండి. ధన్యవాదములు.